అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మనకు డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు ఇస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ 5000 రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే రైతుల జాబితాను గుర్తించి దాని ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, ఏం చేస్తే మనకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఏ అప్డేటు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. మరి ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వం సంవత్సరానికి అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 20,000 రూపాయలు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మనకు కొన్ని రూల్స్ అనేది ఫాలో అవ్వాలి, కొన్ని అర్హతలు అనేది కలిగి ఉండాలి. ఇట్లా ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ అర్హతలు ఉన్నాయా లేదా, మరి ఇవి ఎలా మనం తెలుసుకోవాలి, మరి డబ్బులు మనకు ఎప్పుడు వస్తున్నాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా వస్తాయి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు వస్తాయనే వివరాలు కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా మన ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ అయితే ఇచ్చారు. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా మనకు విడతల వారీగా కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి పలుమార్లు విజ్ఞప్తి చేసినా కూడా ఇప్పటికే ప్రభుత్వం గుర్తించినటువంటి జాబితా 45,71,000 మందిలో 1,45,000 మంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, మరి 1,45,000 మంది ఎందుకు ఈకేవైసీ చేసుకోలేకపోయారని చెప్పేసి అధికారుల ద్వారా వారిని గుర్తించడం జరిగింది. మరి వీళ్ళు ఏమైనా బోగస్ రైతులా, అంటే అర్హత లేనటువంటి రైతులా, లేకపోతే మనకు వీళ్ళు నిజంగానే అర్హత ఉండి ఈకేవైసీ చేసుకోలేకపోయారా అని చెప్పేసి వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే గుర్తించి రైతులకు ఈకేవైసీ చేసే దిశగా కూడా ఏర్పాట్లు అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఇక్కడ పలుసార్లు చెప్తూ ఉన్నా కూడా, ఎన్నిసార్లు చెప్తున్నా కూడా ఈకేవైసీ చేసుకోలేకపోతున్నారంటే మనకు కారణాలు ఏంటని చెప్పేసి ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోబోతోందన్నమాట. ఒకవేళ నిజంగా బోగస్ రైతులైతే కనుక ఈ రైతులను పక్కన పెట్టేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి డబ్బులను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 7000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఇట్లా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, కానీ వేరే వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కనుక పూర్తి అయిపోతే మనకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది, కానీ మరి వేరే విధంగా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అనేది చేసుకుని ఉండాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తయిన రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత 7000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. 45,71,000 మంది అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ పేర్లు కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు. ఇప్పటికే ప్రభుత్వం జాబితాలు సిద్ధం చేసి ఈకేవైసీ చేసుకున్న వారి జాబితాను కూడా రెడీగా పెట్టింది. ఈ 1,45,000 మందికి డబ్బులు రావు, 45,71,000 మందిలో. మరి వారు కూడా ఈకేవైసీ చేసుకుంటే వారికి కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి ఈకేవైసీ చేసుకోండి. మరి ఈ జాబితా ఎక్కడుందని చూస్తే రైతు సేవా కేంద్రాల్లో జాబితా ఉంది. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి మనకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోమని చెప్పేసి ఆదేశాలు అయితే అందించాయి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్పి అప్డేట్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ఆధారు ఫోన్ నెంబరు లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు వస్తాయి కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మరి ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఎన్పిసిఐ లింక్ పూర్తయి ఉంటే కనుక ఈ డబ్బుల విడుదల అనేది చాలా ఈజీగా మీకు అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క NPCI link, eKYC complete చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని పొందడానికి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని అందిస్తూ ఉంటాయి. లిస్టులో కూడా ఒకసారి మీరు పేర్లు చెక్ చేసుకుని మీ డబ్బులు మీకు వస్తాయా రాదా అని చెప్పేసి నేరుగా తెలుసుకోండి. ఒకవేళ డబ్బులు రాకపోతే కనుక మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకులను సంప్రదిస్తే వారు మీకు వివరాలు ఉంటే చెప్తారు. అవన్నీ కూడా మరి సరి చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ముందుకైతే వెళ్తూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఈ యొక్క అప్డేట్స్ అయితే అందుతూ ఉంటాయన్నమాట. మరి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా మీకు నేరుగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని ఉంటే కనుక మీకు వెంటనే కూడా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మనకు ప్రభుత్వం పలుసార్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇక ఎటువంటి వాయిదాలు ఉండవు. మరొక 2-3 రోజుల్లో మనకు యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ అయి ఉన్నాయా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు. మరి ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి.